ఆయన ఇష్టాన్ని నెరవేరిస్తే సమాధానం. మనం మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటే సమాధానానికి బదులు శ్రమలు వచ్చేస్తాయి. ఈ దినాన చాలామంది జీవితంలో శ్రమల పాలు అయిపోవడానికి కారణం అదే, వారి ఇష్టాన్ని నెరవేర్చుకోండి. ఎలా ఇష్టమైతే అలా బ్రతుకుతున్నారు, ఎలా ఇష్టమైతే అలా భక్తి చేస్తున్నారు, ఎలా ఇష్టమైతే అలాగ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు, ఎలా ఇష్టమైతే ఆయన కొరకు అలాగా బ్రతికేస్తున్నామని అనుకుంటున్నారు తప్ప దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారుగా ఉండట్లేదు. మరలా చెప్తాను, దూత అంటుంది ఆ గొర్రెల కాపరితో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన ఎంత ప్రేమాస్వరూపి అంటే, ఈ లోకములో జన్మించినటువంటి మనకి ఆయనకి జన్మ ద్వారా ఈ లోకములో జీవించినంతకాలము సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అంతేకాదు, ఈ లోక ప్రయాణాన్ని ముగించిన తర్వాత కూడా ఆ శాంతికరమైన సమాధానకరమైనటువంటి పరలోకంలో మనకి చోటు ఇవ్వడానికి ఆయన ఈ లోకంలో చనిపోయాడు. యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చింది ఎందుకనంటే, నిన్ను నన్ను ఈ భూమి మీద పరలోకంలోని మన జీవితం అంతా కూడా సాఫీగా, సంతోషంగా, నెమ్మదిగా కొనసాగాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు.